పోరాటాలతోనే ఉపాధ్యాయుల సమస్యలకు పరిష్కారం. యూటీఎఫ్ ప్రాంతీయ సదస్సులో ఎమ్మెల్సీలు ఐవి గోపిమూర్తి. పోరాటాలతోనే ఉపాధ్యాయుల సమస్యలు పరిష్కారం అవుతాయని ఎమ్మెల్సీలు ఇళ్ల వెంకటేశ్వరరావు, బొర్రా గోపిమూర్తి పిలుపునిచ్చారు. యూటీఎఫ్ పోరుబాట కార్యక్రమంలో భాగంగా తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరంలో ఐదు జిల్లాల ప్రాంతీయ విద్యా సదస్సు అయితే జరిగిందనమాట. సంఘం రాష్ట్ర కార్యదర్శి ఎన్ అరుణకుమారి అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో ఎమ్మెల్సీ I Venkateswararao మాట్లాడుతూ, దేశంలో నిరుద్యోగం, ఉపాధి, ఆకలి, దారిద్ర్యం తాండవిస్తూ ఉండగా ఎన్డీఏ ప్రభుత్వం వాటన్నింటినీ పక్కన పెట్టి సంబంధం లేని అంశాలను తెర మీదకైతే తీసుకువచ్చి ప్రజల దృష్టి మళ్లిస్తుందన్నారు. జీవో నూట పదిహేడు రద్దు, పాఠశాల కుదింపు, రెండు మాధ్యమాల కొనసాగింపు వంటి సమస్యలు పరిష్కరించకపోతే పోరాటాలు చేస్తామని ఎమ్మెల్సీ గోపిమూర్తి స్పష్టం చేశారు. ఆర్థిక బకాయిలు ప్రభుత్వం వెంటనే చెల్లించాలని డిమాండ్ చేశారు. సో ఈ క్రమంలో మనకి ఐదు జిల్లాలకు సంబంధించి ఎవరైతే అధ్యక్ష కార్యదర్శులు ఉన్నారో వీరందరూ కూడా పాల్గొనడం అయితే జరిగిందనమాట. ఖచ్చితంగా వీరు చెప్పేది ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లో ప్రభుత్వం అయితే ఇవన్నీ సమస్యల పరిష్కారం మీద దృష్టి పెట్టాలి, ఉద్యోగులకు చెల్లించాల్సిన బకాయిలు చెల్లించాలని చెప్పేసి చెప్పారు. లేకపోతే పోరాటాలు తప్పవు అని చెప్పేసి హెచ్చరికలు అయితే జారీ చేశారన్నమాట. ప్రజెంట్ మీటింగ్లు అయితే కొనసాగుతూ ఉన్నాయి. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.